టేస్టీగా క్రిస్పీగా ఉండే కుర్కురేని ఇంట్లోనే సింపుల్గా ట్రై చేద్దామా? ఒక మిక్సీ జార్లో ఒక కప్ దాకా అటుకులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. దీంట్లోనే పావు కప్ దాకా శనగపిండిని వేసుకొని దీనంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండి పెట్టేసేసుకొని ఒక కప్ వాటర్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు కలిపెట్టుకున్న పిండినంతా దీంట్లోకి వేసుకొని ఇలా గట్టిపడే వరకు బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ బౌల్లా చేసుకోవాలి. చేతి కొంచెం నూనెని అప్లై చేసేసుకొని చిన్న గోలీ సైజ్ అంత బౌల్ని చేసుకొని ఇలా పొడవుగా ఏల సందులో మనం ఇలా ఒత్తుకుంటే కరెక్ట్గా Kurkure షేప్ వస్తుందండి. వేడి వేడి నూనెలో వీటిని వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక వేరొక ప్లేట్లోకి తీసుకోండి. వేరొక మిక్సింగ్ బౌల్లో ఒక పావు టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా ఉంటే వేసేసుకోండి. తర్వాత ఈ కుర్కురేలను దీంట్లోకి వేసుకొని టోస్ట్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటాయి.